ఆదివారమా గురువారమా శుక్రవారం పక్కన పెట్టండి, ఒకరోజు మాకు డిగ్నిఫైడ్గా మా కోసం మేము బతుక్కోగలం అని మాకు నేర్పించారు.
ఉమ్.
ఇది భారతదేశాన్ని నిర్మించడం అంటే.
ఓకే.
భారతదేశ ఎకానమీని నిర్మించింది మేము, భారతదేశ చదువుని నిర్మించింది మేము, భారతదేశంలో టెక్నాలజీ తీసుకొచ్చింది మేము, భారతదేశంలో ప్రింటింగ్ ప్రెస్ తెచ్చింది మేము.
పోస్టల్.
ఇన్ని ఏండ్ల నుంచి వీళ్ళు ఉన్నారు, తెలుగు భాషలోకి రామాయణం తర్జుమా చేసుకోలేకపోయారు సార్ వీళ్ళు.
ఉమ్. అంటే మీ ఉద్దేశం ఏంటి? ఎవరు తర్జుమా చేశారు?
ఎవరు గద్య భాగంలో తర్జుమా చేసింది క్రైస్తవ మిషనరీలే.
ఓకే.
పద్య భాగంలో వాళ్ళు చేసుకున్నారు. ఏది మ్లేచ్ఛ భాషరా తెలుగు భాష అన్నారు, మ్లేచ్ఛ భాషలోకి రామాయణం వెళ్ళటం ఏంటి అన్నారు, మ్లేచ్ఛ భాషలోకి మా మా మంత్రాలు వెళ్ళటం ఏంటి అని అన్నారు.
ఉమ్.
తర్జుమా చేశారు క్రైస్తవ మిషనరీలు. కొందరు క్రైస్తవ మిషనరీలు కాకపోయినా బ్రిటిష్ వారు చేశారు.
ఉమ్.
క్రైస్తవ మిషనరీలే అన్ని చేశారని నేను చెప్పట్లేదు, బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవ మిషనరీలు కాని వాళ్ళు కూడా చేశారు.
చెప్పట్లేదు. ఉమ్.
దాంట్లో నేను నేను ఏకీపిస్తున్నాను. కాకపోతే వాళ్లకున్నంత ఇంగితం కూడా వీళ్ళకి లేకపోయిందా?
ఉమ్.
మా మా ధర్మ గ్రంథాలు ప్రజల్లోనికి వెళ్ళాలి అన్న ఇంగితం కూడా లేకపోయింది. ఎందుకు లేదో తెలుసా? మేము మ్లేచ్చులం, మేము చదవద్దు, మేము ముందుకు పోవద్దు, మాకు ఆధ్యాత్మిక చింతన రావద్దు, మాకు ఆధ్యాత్మిక ఆలోచనలు రాకూడదు, మేము దాన్ని ఏమంటారు ధర్మంని తెలుసుకోకూడదు.
ఉమ్.
ఎందుకు? అందులో పుస్తకంలో తెలిస్తే చైతన్యం వస్తుంది, చదువు వస్తే చైతన్యం వస్తుంది. మీడియా తీసుకొచ్చింది ఈ దేశంలోనికి క్రైస్తవ మిషనరీలు కాదా? మొట్టమొదటి ప్రింటింగ్ ఈ దేశంలోకి వచ్చింది క్రైస్తవ మిషనరీ కాదా? మొట్టమొదటి మొట్టమొదటి పోస్టల్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చింది క్రైస్తవులు కాదా?
Postal bank.
ఏ వీళ్ళు చేసింది ఒక్కటి.